Praise lord. August ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదంగా చేసెను. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ శాపంలో ఉన్నావో, నువ్వు ఎలాంటి శాపాన్ని అనుభవిస్తూ ఉన్నావో, ఆ శాపాన్ని ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు ఆశీర్వాదంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనల్ని ఉదయం లేస్తే అనేక మంది అంటూ ఉంటారు, నువ్వు శాపగ్రస్తుడురా, నువ్వు ఎందుకు పనికిరావు, నీ జీవితం ఇంతే, నువ్వు ఇలాగే శాపంలోనే ఉండాలని చెప్పి అనేక మంది అనేకమైనటువంటి సూటిపోటి మాటలతో మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారు అనేటువంటి ప్రతి శాపమైనటువంటి మాటని నీకు ఆశీర్వాదంగా చేయడానికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు సిద్ధంగా ఉన్నాడు గనుక ఇకనైనా ఆయన మీద ఆధారపడి జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్.